Formula E race, ఈ కార్ రేసు జరుగుతుంది సార్ కేసు కేటీఆర్ పైన. అండ్ ఈ కేసు అనేది నిలుస్తుందా?
హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి, ప్రపంచ దేశాల నుండి హైదరాబాద్కు పెట్టుబడులు తీసుకురావడానికి కేసీఆర్ గారు ఆ రోజు ప్రపంచ నగరాలతోని, అది షికాగో కావచ్చు, న్యూయార్క్ కావచ్చు, మాస్కో కావచ్చు, బీజింగ్ కావచ్చు, సియోల్ కావచ్చు, ఇలాంటి నగరాలతోని పోటీ పడి వాటిని తలదన్ని ఫార్ములా ఈ రేసును హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మొదటి ఫార్ములా ఈ రేస్ ఈవెంట్ని అద్భుతంగా ప్రపంచం నివ్వెరబోయే విధంగా కేసీఆర్ గారి ప్రభుత్వం నిర్వహిస్తే, రేవంత్ రెడ్డి గారు రాగానే టీఆర్ఎస్ మీద కక్ష తీర్చుకోవడానికి ఆయన ఆ ఈవెంట్ను రద్దు చేసి ఈరోజు ప్రపంచ దేశాల ముందు తెలంగాణ నవ్వులపాలు చేసిండు ఆయన. అంటే తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంది కానీ ఆ ఒప్పందాన్ని అమలు చేయదు, వీళ్ళు ఏది నిర్వహించలేరు అని చెప్పి ఈరోజు ప్రూవ్ చేసిండు. చాలా దురదృష్టకరం ఇది. ఈరోజు ఫార్ములా ఈ రేసు సంబంధించినటువంటి ఆర్గనైజర్సు ఇంటర్నేషనల్ కోర్టులో తెలంగాణ ప్రభుత్వం మీద కేసు వేసిండ్రు. దీనికి ఎవరు కారణమని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఏసీబీని పెట్టి, ఈడీని పెట్టి కేటీఆర్ గారిని ఏదో అబాసుపాలు చేయాలనుకుంటున్నారు. కానీ అల్టిమేట్గా అబాసుపాలు ఏది వీళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే అబాసుపాలు అవుతారు. ఎందుకంటే ఇంటర్నేషనల్ కోర్టులో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాలా. మనం యాభై కోట్లు చెల్లించలేదు కదా, దానికి డబుల్, దానికి త్రిబుల్ ఈరోజు మళ్ళీ నష్టపరిహారం మనం చెల్లించేటువంటి ఒక పరిస్థితి వస్తుంది. కాబట్టి దీని గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కక్షపూరితంగా వ్యవహరించడం కాకుండా తెలంగాణ భవిష్యత్తు గురించి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ గురించి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ గురించి ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి మేము హితవు పలుకుతా ఉన్నాం.
కేటీఆర్ గారు అరెస్ట్ అవుతే మీ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది?
అరే ఇది ఉద్యమ పార్టీ, ఉద్యమాల్లో నుంచి పుట్టినటువంటి ఒక పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. ఈ లాఠీలకు, తూటాలకు, పోలీస్ పహారాలకు, ఈ కేసులకు, జైళ్లకు ఎవడు కూడా భయపడేటోడు లేడు. మేము చిత్తశుద్ధితో ఉన్నాం కాబట్టి న్యాయపరంగా అన్ని రకాలుగా దాన్ని మేము ఎదుర్కొంటాం, అన్ని రకాల పోరాటాలు చేస్తాం. తప్పకుండా కడిగిన ముత్యంలాగా కేసీఆర్ కేటీఆర్ గారు బయటపడతారు, దాంట్లో ఎవరికి అనుమానం లేదండి. క్యాష్ ట్రాన్స్ఫర్ అయింది, ప్రభుత్వ అకౌంట్ నుంచి ఆర్గనైజర్కి ట్రాన్స్ఫర్ అయింది. ఏమన్నా ఉంటే ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉండొచ్చు, దానికి మినిస్టర్కి ఏం సంబంధం? దాన్ని చూడాల్సింది ఐఏఎస్లు, దాన్ని చూడాల్సింది అడ్మినిస్ట్రేటర్స్ తప్ప మంత్రికి ఏం సమాధానం, మంత్రికి ఏం సంబంధం ఉండదు. మంత్రి అప్రూవ్ చేస్తారు, సంతకం పెట్టి అప్రూవ్ చేస్తారు. దాని తర్వాత దాన్ని ఎట్లా పంపాలి, దాన్ని డాలర్లో పంపుతావా, రూపాయల్లో పంపుతావా, ఆర్ ఆర్బీఐకి చెప్తావా, ఇంకో ఆయన చెప్తావా, అది అది వీళ్ళు చూసుకోవాలి తప్ప కేటీఆర్ గారికి ఏం సంబంధం? అర్థం పర్థం లేకుండా వీళ్ళు వ్యవహారం చేస్తే ఇంకోసారి ఏ మంత్రి ఎవరు నిర్ణయం తీసుకోరు, ఏ ఐఏఎస్ ఏ సంతకం పెట్టాడు, మొత్తం ఫైన్లు అన్ని పెండింగ్లు ఉంటాయి, ప్రజలకు నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. ఈ విషయం అర్థం చేసుకోవాలా. ఆయన ఆయన ఏదో ఆయన జేబులు వేసుకోవడానికో లేదా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వడానికో ఇంకా దేనికోసం ఆయన ఈ ఈ రేసును తీసుకురాలి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడానికి, ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడులు తీసుకురావడానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన చేయడానికి, ఉపాధిని సృష్టించడానికి కేటీఆర్ గారు ప్రయత్నం చేసిండు. మీకు తెలుసు, అనేక రీసెర్చ్ సంస్థలు కూడా నిల్సన్ అనేటువంటి రీసెర్చ్ ఆర్గనైజేషన్ కూడా చెప్పింది. దానివల్ల దానివల్ల ఏడు వందల కోట్ల రూపాయల మేలు మన హైదరాబాద్కు తెలంగాణకు జరిగిందని చెప్పడం జరిగింది. ఈరోజు మీరు రూపాయి రూపాయికి ఏడుస్తున్నారు. మీరు ఈరోజు బల్లలో చాక్పీసులు లేవు, దవాఖానాల్లో ఈరోజు మందులు లేవు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏడు వందల కోట్ల రూపాయల మేలుని చేసినటువంటి ఆ ఈ రేసును బంద్ చేసినందుకు ముక్కు నేలకు రాకాలే, ముక్కు నేలకు రాకాలే రేవంత్ రెడ్డి గారి మీద కేసు పెట్టాలి నా ఉద్దేశం అయితే. As a as a common citizen నేను నేను అనుకుంటాను ఆయన మీద, అసలు కేటీఆర్ గారి మీద కాదు, రేవంత్ రెడ్డి గారి మీద సంబంధిత అధికారులు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఎవరైతే దీన్ని రద్దు చేసిందో ఆ దానకిషోర్, మన ఆయన ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి కేటీఆర్ మీద కేసు పెట్టాలని కంప్లైంట్ ఇస్తున్నా నాకైతే తెలియదు. అసలు ఫస్ట్ ఆయన మీద కేసు పెట్టాలి, అప్పుడు తెలుస్తుంది కథ ఏందని.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఐదు దేశాలు పర్యటన చేశారు కదా, అండ్ ఇప్పుడు ప్రసు ప్రస్తుతం ఈ నెలలో కూడా మూడు దేశాల ప్ర పర్యటన చేయబోతున్నారు. దీన్ని పట్ల మీ అభిప్రాయం ఏంటి తెలియజేస్తారు?
ఆయన పెద్ద ప్రపంచ నాయకుడు, మరి ప్రపంచం అంతా తిరగాలి కదా, అందుకనే మా మొత్తం టూర్లు చేస్తున్నాడు. ఆయన రెండు వారాలకు ఒకసారి ఢిల్లీ పోతాడు, మీకు తెలుసో లేదో. ఇప్పుడు ఇరవై ఏడు ఇరవై ఏడు సార్లు ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీ పోయిండు. ఈయనేమో విమానంలో తిరుగుతూ అంటాడు ఢిల్లీకి విదేశాలకు, వాళ్ళ మంత్రులు ఏమో గాలి మోటార్లు తిరుగుతూ అంటారు, వాళ్ళ ఎమ్మెల్యేలు గాలి ముచ్చట్లు చెప్తూ ఉంటారు. ప్రజలను మొత్తం పక్కన పెట్టేసిండ్రు. ఏడాదికే పాలన పాడెక్కింది, పడకేసింది కాదు, పాడెక్కిపోయింది, ఆల్రెడీ అయిపోయింది, ఏం లేదు ఇక. కాబట్టి ఈ విదేశీ పర్యటనలతోని ఢిల్లీ టూర్లతోని ప్రజలకు ఒరిగేది ఏం లేదు. వాళ్ళు మంచిగా జల్సాలు చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులను తీసుకుపోతున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు తప్ప ఏం లేదు. నేను అడుగుతున్నా, నాలుగు వందల కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్స్ల కోసము ఈరోజు నిధులను సమకూర్చింది. ఎస్సీ ఎస్టీ విద్యార్థుల కోసం నాలుగు వందల కోట్ల రూపాయలు కేంద్రము నిధులను సమకూర్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు రూపాయి ఇయ్యలే. దానివల్ల ఈరోజు ఆ కేంద్ర నిధులు కూడా వెనక్కిపోయేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. మీ ఢిల్లీ టూర్లకు పైసలు వస్తాయి, మీ విదేశీ ట్రిప్పులకు పైసలు ఉంటాయి, కోట్ల రూపాయలు యాడ్లు తగిలేయడానికి పైసలు ఉంటాయి, విజయోత్సవాల పేరు మీద కోట్ల రూపాయలు నాశనం చేస్తారు. కానీ ఈరోజు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడానికి, స్కాలర్షిప్లు ఇవ్వడానికి మాత్రం రూపాయి ఉండదు. మీరు గతంలో కూడా విదేశీ ట్రిప్పులు చేసిన ఏం పెట్టుబడులు వచ్చినాయి, ఏం ఉద్యోగాలు వచ్చినాయి? ఒక కంపెనీ అయినా వచ్చిందా? పోయేటి ఇంకా కంపెనీ ఫాక్స్కాన్ పోతుంది, కేన్స్ పోతుంది, అమర్ రాజా బ్యాటరీస్ పోయేటువంటి పరిస్థితి ఉన్నది. నువ్వు తీసుకొచ్చింది ఏంది? ఈరోజు Hyderabad is a hot destination for any company for that matter. Has any company come to Hyderabad in last one year? Has any new investment come to Hyderabad in last one year? ఈ దేశంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆరు శాతం ఉంది, వాజ్పేయి గారు వచ్చినాక లేదా మోడీ గారు వచ్చినాక ఎనిమిది శాతం అయింది, లేదా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇట్లుండే, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇంత పర్సెంటేజ్ గ్రోత్ ఉన్నదని చర్చ జరిగింది తప్ప ఎక్కడ కూడా ఈ దేశ చరిత్రలో, నేను I'm a student of finance, నేను చెప్తున్నా, దేశ చరిత్రలో ఎప్పుడు కూడా నెగటివ్ గ్రోత్ గురించి చర్చ జరగలే.
okay.
గత నవంబర్తో పోలిస్తే ఈ నవంబర్ యొక్క growth minus seven point nine percentage. North east స్టేట్స్లో కూడా నెగిటివ్ గ్రోత్ లేదు, బీహార్లో కూడా లేదు, రాజస్థాన్లో కూడా లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత వెనుకబడినటువంటి రాష్ట్రాల్లో కూడా నెగిటివ్ గ్రోత్ లేదు, కానీ తెలంగాణలో ఉంది. ఎందుకంటే పెద్ద ప్రబుద్ధులు కాంగ్రెస్ వాళ్ళు పరిపాలన చేస్తున్నారు కాబట్టి నెగిటివ్ గ్రోత్ ఉంది. దాని సమాధానం ఏందో చెప్పండి.
రైతు డిక్లరేషన్ అన్నారు ఫస్ట్, అండ్ ఇప్పుడు రైతుల డిక్ల డిక్లరేషన్ అని అన్నారు. అండ్ చూసుకుంటూ పోతే ఇంకా ఈ ఈ రెండు మూడు రోజుల్లో లైక్ ఏమంటాం, రైతు ప్రమాణ పత్రం ఇవ్వాలి అని చెప్పేసి, రైతు భరోసా కోసం ఇవ్వాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఇవ వీటి గురించి మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
ఈ దేశంలో ఈ దేశంలో చాలామంది నాయకులు, అనేక పార్టీల నుండి అనేక మంది నాయకులు రైతుల గురించి మాట్లాడినటువంటి వాళ్ళే, రైతుల గురించి పెద్ద పెద్ద నినాదాలు ఇచ్చినటువంటి వాళ్ళే. జై జవాన్ జై కిసాన్ అన్నారు, రైతే రాజు అన్నాడు, రైతుదే రాజ్యం అన్నారు. కానీ నిజంగా అద్భుతమైనటువంటి పథకాలు తీసుకొచ్చి వ్యవసాయాన్ని గట్టెక్కించి రైతులకు ఎంతో కొంత మేలు చేసింది మాత్రం కేవలం కేసీఆర్ గారు మాత్రమే. ఇది వాస్తవం. ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, సాగునీరు కావచ్చు, లేదా రైతు బంధు కావచ్చు, ఒక అద్భుతమైనటువంటి పథకాలు తీసుకొచ్చి ఈరోజు దేశానికే ఆదర్శంగా చూపెట్టింది. కాబట్టి మనకు అరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కాస్త ఈరోజు రెండు లక్ష రెండు కోట్ల మెట్రిక్ టన్నులకు చేరింది. సాగు విస్తీర్ణం పెరిగింది, రైతుల ఆదాయాలు పెరిగినాయి. రైతులు ఈరోజు లక్షల రూపాయలు పెట్టి దేవాలయాలు కట్టుకుంటున్నారు, బొడ్రాయి పండుగలు చేసుకుంటున్నారు. దీనికి కారణం కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి పథకాలు. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే రైతుకు ఆత్మగౌరవం అందించినటువంటి కేసీఆర్ మీద కక్ష పెట్టుకొని వీళ్ళ ప్రభుత్వం రాగానే అసెంబ్లీలో చర్చ పెట్టిండ్రు. ఏం చర్చ పెట్టిండ్రు? ప్రజాధనాన్ని రైతులంతా దోపిడీ చేస్తాను, దగా చేస్తాను, వృధా చేస్తున్నారు, రైతులు తాగుతాను ఈ పైసలు తీసుకొని, కాబట్టి రైతు బంధు ఇవ్వద్దు ఒకడు అంటాడు, ఒకడేమో ఐదు ఎకరాలకి ఇవ్వాలంటాడు, ఒకడు రెండు పంటలకి ఇవ్వద్దు ఒక పంటకి ఇవ్వాలంటాడు. ఈ రకరకాలుగా చర్చ పెట్టి రైతును అనుమానితుడిగా చేసిండ్రు, అవమానించిండ్రు, అనుమానించిండ్రు. అది చాలదన్నట్టు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏంటంటే రైతు రాసి ఇవ్వాలంటే నేను ఒక పంట పండించుకుంటానా, రెండు పంటలు పండించుకుంటానా, నేను నాకు ఇన్ని ఎకరాలు ఉన్నదని రైతు రాసే. నీ అధికారులు ఎడపోయింది, నీ వ్యవస్థ ఎడపోయింది. అంటే రైతు ఎప్పుడు కూడా తనకున్నటువంటి సాగు భూమిలో రెండు పంటలే పండించాలనుకుంటాడు. ఓసారి అప్పుడున్న వాతావరణ పరిస్థితులను బట్టి, అప్పుడున్నటువంటి వివిధ ధాన్యాలకు సంబంధించినటువంటి డిమాండ్ని బట్టి ఒక పంటన రెండు పంటల నిర్ణయించుకొని పండిస్తాడు. కానీ ఇప్పుడు రెండు పంటలను రాసిచ్చిన తర్వాత లేదు నీకు ఐదు ఎకరాల భూమి ఉంది, నువ్వు రెండు ఎకరాలనే రెండు పంటలు పండించినావు, మిగతా మూడు ఎకరాలు నువ్వు పండియలే, కాబట్టి నువ్వు దొంగవు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకుల వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని వాళ్ళ చేత బెదిరింపులకు గురి చేసి అవసరమైనప్పుడు మళ్ళీ నువ్వు రాసిచ్చింది ఒకటి, నువ్వు చేసింది ఒకటి, కాబట్టి నీ మీద కేసు పెడతానని చెప్పి కేసు పెట్టి మళ్ళీ వాళ్ళని సంకెళ్ళేసి జైలు పాలు చేసేటువంటి కుట్ర దాగి ఉన్నది ఇందులో.
రైతును దొంగను చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆకలితోనైనా చావడానికి సిద్ధంగా ఉంటాడు తెలంగాణ రైతు, కానీ ఆత్మగౌరవం విషయంలో రాజీ పడడు. కాబట్టి తప్పకుండా దానికి తగ్గ తగినటువంటి సమాధానం రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో చెప్పి తీరుతారు రైతులు. రైతులు ఏకపక్షంగా బీఆర్ఎస్ పక్షం వహిస్తారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తాను.